Hydra hydra hydra. So Congress సర్కార్ ఏర్పడిన మొదట్లో చాలా సెన్సేషన్ సృష్టించినటువంటి ఒక సంస్థ. హైడ్రాకు సంబంధించిన వార్తలు అనేకం వచ్చినాయి. సో చాలా ఒక రకమైన సెన్సేషన్ సృష్టించిందని చెప్పుకోవచ్చు. దేశవ్యాప్తంగా కూడా చర్చకు దారితీసింది. సో మరి hydra ద్వారా అందరూ అన్యాయం అయిపోతున్నారు అంటే కాదు, కొంతమందికి చాలామందికి న్యాయం కూడా జరుగుతుంది. దానికి సంబంధించిన వార్త లేదు, న్యాయం జరిగింది దానికి సంబంధించిన వార్త. హైదరాబాద్లో hydra యాక్షన్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ప్రజల సంబరాలు అని చెప్పేసి ఒక వార్త చూడొచ్చు మనం. హైడ్రాకు ధన్యవాదాలు. హైదరాబాద్లోని దివ్యానగర్ కాచివాని సింగారం గ్రామం ఘట్కేసర్ మండలం మేడ్చల్ డిస్టిక్ 2008 నుండి పోరాటాలు చేయగా ఈరోజు hydra కమిషనర్ రంగనాథ్ గారి ఆధ్వర్యంలో మాకు న్యాయం జరిగింది. కావున ముఖ్యమంత్రి గారికి మరియు hydra కమిషనర్ గారికి ధన్యవాదాలు. సింగరేణి దివ్యానగర్ ప్లాట్ బాధితులు కందిమల్ల ప్రసాద్. సో వార్త ఏందో చూద్దాం, అసలు hydra ద్వారా వీళ్ళకి ఏం జరిగిందో. తెలంగాణ ప్రభుత్వం చెరువులు, ప్రైవేటు, ప్రభుత్వ భూముల కబ్జాలను కబ్జాదారుల చెర నుంచి విముక్తి చేయడానికి ప్రతిష్టాత్మకంగా హైడ్రాను ప్రారంభించింది. ఇందులో భాగంగా ఘట్కేసర్ మండలం నారపల్లిలోని కాచివాని సింగారం గ్రామంలో సింగరేణి దివ్యనగర్ లేఅవుట్ చుట్టూ సుమారు 4 కిలోమీటర్ల మేర ప్రహరీని hydra అధికారులు కూల్చివేశారు. 18 ఏళ్ల తమ పోరాటానికి విముక్తి కలిగిందని హర్షం వ్యక్తం చేస్తూ కందిమల్ల ప్రసాద్ అనే రిటైర్డ్ సింగరేణి ఉద్యోగి కొత్తగూడెంలోని సింగరేణి హెడ్ ఆఫీస్ సమీపంలో సీఎం రేవంత్ రెడ్డికి, hydra కమిషనర్ రంగనాథ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ బ్యానర్ని ఏర్పాటు చేసిండు. సో దీనికి ఒక చరిత్ర ఉంది. ఏంటంటే ఈ అంశంపై ఈ ప్రసాద్ అనే వ్యక్తి, కందిమల్ల ప్రసాద్ అనే వ్యక్తి పలకరించగా 1990 సంవత్సరంలో సింగరేణి కార్మికులు సుమారు 1800 మంది దివ్యనగర్లో ప్లాట్లు కొనుగోలు చేసినట్టు తెలిపారు. 1800 మంది 1990లో. అయితే అప్పటి నుండి ప్లాట్లు అమ్మిన నల్ల మల్లారెడ్డి తమను వేధిస్తూనే ఉన్నాడని, తమ ప్లాట్ల చుట్టూ 4 కిలోమీటర్ల ప్రహరీ కట్టి ఇబ్బందులకు గురి చేశాడని తెలిపారు. గత సార్వత్రిక ఎన్నికలకు ముందు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఫిర్యాదు చేశామని 10 రోజుల క్రితం, అంటే ఆ ఎన్నికలకు ముందే ఫిర్యాదు చేసిండు, తర్వాత సర్కార్ ఏర్పడ్డది, కొంత హడావిడైంది. 10 రోజుల క్రితం hydra కార్యాలయంలో రంగనాథ్ని కలిసి తమ గోడు తెలుపగా ఆయన అక్రమ ప్రహరీని కూల్చివేశారని సంతోషం వ్యక్తం చేశారు. 2008 సంవత్సరం నుండి చేస్తున్న తమ పోరాటానికి ఏ ప్రభుత్వం స్పందించలేదని, hydra అధికారుల చొరవతోనే తమ ప్లాట్లు తమకు తిరిగి లభించాయని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి, hydra కమిషనర్ రంగనాథ్ గారు రుణం తీర్చుకోలేమని ఉద్వేగానికి లోనయ్యారు. సో మొత్తంగా ఈ సింగరేణి మా ఎంప్లాయీస్కి అయితే న్యాయం జరిగినట్టుగా కూడా మనం ఇక్కడ ఈ వార్త చూసుకోవచ్చు. చాలామంది నిజంగా ఈ హైడ్రాకు సంబంధించి ఎన్ని రకాల విమర్శలు ఉన్నప్పుడు కూడా కొంతవరకు అక్కడ కొంతమంది నష్టపోతున్నారు, కొంతమంది లాభపడుతున్నారు. కానీ చాలా వరకు అయితే ఇది నిజంగా చెరువుల పరిరక్షణ కమిటీలు, చెరువుల పరిరక్షణ జేఏసీలు ఇట్లా అనేక మంది చాలా పోరాటాలు చేసి వాస్తవానికి అవి బయటకు రాలే. ఎన్నో ఏళ్ళ నుంచి పోరాటాలు జరుగుతున్నాయి. ఇప్పుడు సడన్గా hydra కూల్చేయకపోతేనేమో మనం తొమ్మడ పోతుంటే ఎన్ని రోజులు పోరాడతారు రా బైకి సీనియర్ సిటిజన్లు అంతా, ఈ బ్యానర్లు పట్టుకుని ఎన్ని రోజులు తిరుగుతారు, ఈ చెరువులు కబ్జా కాకుండా వీళ్ళతోటి ఏమైతే కాపాడు అని చెప్పేసేమో ఏ ప్రభుత్వంతో అయితలేదు అని చెప్పేసి అట్లా విమర్శలు చేస్తాం. ఏదైనా ప్రభుత్వం వచ్చి కూల్ చేసుకుంటూ పోతేనేమో మళ్ళీ ఇట్లా విమర్శలు చేస్తాం. సో ఏ రకంగా చూసుకున్నా కూడా ప్రభుత్వ ఆస్తులను కాపాడుకోవడం అనేది మనందరికీ మంచిది. కాకపోతే అన్యాయం జరుగుతున్న వాళ్ళకి న్యాయం జరగడం కూడా చేయడం కూడా ప్రభుత్వాల మీద ఉన్నటువంటి పెద్ద బాధ్యత. ఎందుకంటే మాలాగా మా మల్లన్న సాగర్ భూ నిర్వాసితులను ఇంకా భూ నిర్వాసితులను గత ప్రభుత్వం ఎట్లయితే గాలికి వదిలేసిందో, ఇచ్చిన మాటలు తుంగలో దొక్కిందో, అట్లా కాకుండా జర కాంగ్రెస్ సర్కార్ జరంతరన్న మీరు ఏదైతే కూల్చేస్తున్నారో వాళ్ళకి పూర్తి స్థాయిలో న్యాయం జరిగే విధంగా చూసుకుంటే ఇక మీకంటే గొప్ప వాళ్ళు ఉండరు. ఇక ఇది hydra ద్వారా ఆనందం వ్యక్తం చేస్తూ హైడ్రాకు ధన్యవాదాలు తెలుపుతూ ఏర్పడినటువంటి ఫ్లెక్సీ.